పురుషుల నుంచి ఎక్స్వై క్రోమోజోమ్ ఉంటుంది. ఆ ఎక్స్వై క్రోమోజోములో ఎక్స్ వస్తుందా వై వస్తుందా అనే దాని మీద మగవాళ్ళ ఆడవాళ్ళ అని ఉంటుంది. అయితే నాకు అర్థం కాదు ఏంటంటే మగవాళ్ళు పుడితే ఏంది, ఆడవాళ్ళు పుడితే ఏంది? ఇద్దరు మనుషులే కదా. మగవాళ్ళు ఎందుకు పుట్టాలి? మగవాళ్ళే ఎందుకు పుట్టాలంటే పుత్రుడు పుడితే వాడు తల కొరివి పెడితే పున్నామ నరకం తప్పించి స్వర్గానికి పంపిస్తాడు. అయ్యా ఒక రోజుల్లో ఈ స్వర్గం స్వర్గం అనే పేరుతోటే మగుడాత్మ స్వర్గం వెళ్ళాలని ఆడవాళ్ళని బతికుండగానే తీసుకెళ్లి చితిలో పెట్టి మొగుడు శవాన్ని ఆ తలని ఒళ్ళో పెట్టుకొని బతికుండగానే కాల్చి మంటల్లో వేసి కాల్చి చంపారు. సతీసహగమనం పేరుతో మొగుడు ఆత్మ నేరుగా స్వర్గానికి వెళ్ళాలని. ఈ రోజు నేను అడుగుతా, మరి సతీసహగమనం జరగట్లే కదా, మొగుళ్ళ ఆత్మలు స్వర్గానికి వెళ్లకుండా నరకానికి వెళ్తున్నాయా, లేకపోతే కింద మీద కొట్టుకోలాడుతున్నాయా? అంటే ఇప్పుడు స్వర్గం టూలెట్ బోర్డు పెట్టుకుందా, ఖాళీ అయిందా ఆడేమన్నా? అంటే మూఢత్వం మనల్ని ఎక్కడికి తీసుకెళ్తుంది అనేది చాలా ముఖ్యమైన అంశం. ఈ మగపిల్లలు ఫలానా మందు వాడితే పుడతారు, ఫలానా రోజు కలిస్తే పుడతారు, లేకపోతే ఫలానా పూజ చేస్తే పుడతారు, ఇవన్నీ పెద్ద మోసాలు తప్ప నిజాలుగా వాళ్ళకి డబ్బులు వస్తాయి. ఇప్పుడు నిఖిత చెప్పినట్టు ఎవరికైతే సక్సెస్ అవుతుందో ఎక్కడో దగ్గర ఏదో, ఇప్పుడు మగ ఆడ ఒకళ్ళే, ఎవరో ఒకళ్ళే కదా పుట్టేది. పోయిన దగ్గర ఒకళ్ళకి మగవాళ్ళు పుట్టారు అనుకోండి, ఒక వంద మంది పోయారు, ముగ్గురికి మగ పిల్లలు పుట్టారు, తొంభై ఏడు మందికి ఆడపిల్లలు పుట్టారు. ఇప్పుడు ఈ ముగ్గురు ఏం చేస్తారు? ఈ ముగ్గురు మూడు వందల మంది చెప్తారు, నేను ఫలానా ఆయన దగ్గరికి పోతే నాకు మగ పిల్లాడు పుట్టాను. ఈ తొంభై ఏడు మంది ఏదో నా దగ్గర ఏదో పాత తప్పు ఏదో జరిగిందని తొంభై ఏడు మంది నోరు మూసుకొని ఉంటారు. ఈ తొంభై ఏడు మంది చెప్పరు, ఈ ముగ్గురే ఎక్కువ ప్రచారం చేస్తారు. సో అట్లాంటి సమస్యలు తప్ప నిజంగా ఆ అట్లా మగ పిల్లలు పుట్టి ఆడవాళ్ళు పుడితే అసలు చట్ట ప్రకారం నేరం. మీకు ఇంకో విషయం తెలుసా, పిఎన్డిటి యాక్ట్ ప్రకారం మగ పిల్లవాళ్ళే పుడితేటట్టు చేస్తా అంటే అది నేరం. మీరు డాక్టర్ దగ్గర పోయి లింగ అదేంటి నిర్ధారణ పరీక్షలు చేస్తే కూడా నేరం. ఎందుకంటే అమ్మాయిల సంఖ్య తగ్గుతూ ఉంది, అమ్మాయిలు కావాలంటున్నాం. ఇప్పుడు దేశంలో అమ్మాయిల సంఖ్య తగ్గుతూ ఉంది, అమ్మాయిల సంఖ్య పెరగాల. కేరళ రాష్ట్రంలో అమ్మాయిల సంఖ్య వెయ్యి కంటే ఎక్కువ ఉంది, మన దగ్గర తొమ్మిది వందల ఎనభై ఎంతో ఉంది. ఇంకా ఢిల్లీ, హర్యానా లాంటి అభివృద్ధి చెందిన రాష్ట్రాలు అనుకునే దగ్గర అయితే తొమ్మిది వందల పద్దెనిమిదో ఇరవైకో ఉంది, ఎనిమిది వందలకు కూడా కొన్ని చోట్ల పడిపోతా ఉంది. సో ఆ పరిస్థితుల్లో అమ్మాయిల సంఖ్య పెరగాల్సిన అవసరం ఉంది. ఈ రోజుల్లో అమ్మాయి అయితే అబ్బాయి అయితే అమ్మాయి పుట్టి ఒక ఆపరేషన్ చేయించుకొని ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే ఆ వంశ వంశాంకురము, మా వంశాన్ని ఈడే అసలు ఇవాళ రేపు పేరే పేరే మార్చొద్దు అంటారు, ఇంటి పేరు మార్చొద్దు, ఎవరి పేరు వాళ్ళకు ఉంటుంది.
సో ఇవన్నీ ఎందుకు? ఇవన్నీ ఏంటంటే సమాజంలో ఉండే మగాధిపత్యం, పురుషాధిపత్యం ఏదైతే ఉందో అది కారణం. అన్ని మతాల్లో మీరు ఏ మతమైనా చూడండి, ఆ మతంలో ఉండేది పురుషాధిపత్యమే. మీరు పెళ్లి చేసేటప్పుడు చూడండి, మగ ఆయన కాళ్ళు కడిగి కన్యాదానం చేయాలి, ఆయన మెడల తాళి కడతాడు, పంతాడు కట్టినట్టు తీసుకుపోయినట్టు. అదే క్రిస్టియన్లు ఏమంటారు? ఆడది మగవాడికి లోబడి ఉండమని ప్రభువాక్యం చెప్పిందంట. అలా బైబిల్ వాక్యం ఉన్నది, లోబడి ఉండాలట. అంటే ఎందుకని ఇవన్నీ రాసిన వాళ్ళు మేమే కదా, మా మగ పుంగవులే కదా. అందుకని మా పత్త పెత్తనం ఆధిపత్యం ఉంటది కదా ప్రతి దాంట్లో. ఆ పురుషాధిపత్యత లేని సమాజం ఒక సమానత్వంతో కూడిన భారత రాజ్యాంగంలో మనం స్వాతంత్రం, సమానత్వం, సౌభ్రాతృత్వం అని చెప్పుకొని ఏంది అది ఏదో ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నాడు చదువుకోవడానికా? నిత్య జీవితంలో మనం ఆ ఈక్వాలిటీ, ఆ సమానత్వ భావనని పెంపొందించుకోవాలి. ఆ సౌభ్రాతృత్వం అంటే పక్కోళ్ళ పట్లనేనా కదా, మన ఇంట్లో మన ఉండే ఆడపిల్లల పట్ల కూడా ఆ సౌభ్రాతృత్వం ఉండాలి కదా, ఆ ఫ్రాటర్నిటీ ఉండాలి కదా. అది లేనప్పుడే ఇలాంటివి వస్తాయి, మగపిల్లలు పుడతాయి. అంతెందుకు, అదే కదా ఆ నమ్మకాలతోటి పెళ్లి కానోళ్ళు పెళ్లి, లేదా పిల్లలు లేని పిల్లలు లేని వాళ్ళు కూడా, పిల్లలు లేని వాళ్ళ విషయంలో మీరు చూడండి, ఆ పిల్లలు లేని వాళ్ళలో కూడా ఆ మగాయన్ని ఏమనరు, గొడ్రాలు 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 అని. ఎక్కడి దాకా అంటే ఎంత దారుణంగా ఉంటాయంటే ఈ గొడ్రాలు అనే పదం, వాళ్ళు ఏ పూజ పడితే ఆ పూజ చేస్తారు, ఎక్కడ పడితే అక్కడికి. మొన్న పదిహేను కిలోమీటర్లు ఐదు కిలోమీటర్లు లైన్ ఆడ చెప్తున్నాడు కదా ఫజల్, అట్లా పోయి ఎందుకు పోతారు? ఇంకా లైన్ అన్నాడు ఏదన్నా పూజ. నేను ఉత్తరాఖండ్ వెళ్ళి ఆ హిమాలయాల్లో అక్కడ ఒక గుట్ట ఎక్కాల, ఓ దాదాపు పద్దెనిమిది వందల ఫీట్ల హైట్లో ఉంటది. ఆడికి పోయిన తర్వాత నేను ఆ గుట్ట ఎక్కడానికి అక్కడ ఒక పెద్ద రాయి ఉంది, ఆ రంధ్రంలోంచి ఎక్కమన్నారు. అది ఎక్కుతామంటే నేను కూడా ఎక్కుదామని ప్రయత్నం చేసి ఆ చివరి దాకా పోతే మా శోభ.